గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేస్తున్నారు?
మేము రామారెడ్డి మండల్ గొల్లపల్లి సర్పంచ్, నేను కిషన్ యాదవ్. మేము గెలిచిన నుంచి వాళ్ళకు వాగ్దానం ఇచ్చిన ప్రజలకు వాళ్ళు నమ్మి మమ్మలను మంచి మెజారిటీతో ఓటేసారు. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీధి లైట్లు, మురికి కాలువలు, తాగే సమస్యలు, తాగునీటి సమస్యలు, వాటి పట్ల ఫస్ట్ దృష్టి సారించాం. త్వరలోనే వాళ్ళకు కూడా మేము ఏదైతే వాగ్దానం ఇచ్చామో వాళ్ళకు ప్రతి ఇంటికి వెళ్ళి మేమే ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళ ఇంటి సమస్యలు మాకు చెప్పారు. బట్ కొంతమంది ఇంకా చెప్పలే. చెప్పని వాళ్ళకు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మంత్లీలో ఒక 2 వీక్స్ పెట్టుకొని వారి సమస్యలు ఏదేది ఉందో తీసుకెళ్ళి ఆ సమస్యల పట్ల ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళి మాతోటి సాధ్యమైనంత కాదు, 100కి 100% నేను వాళ్ళకు ఏదైతే వాగ్దానం ఇచ్చినో పింఛన్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్స్ కానీ చాలా మా పల్లె వెనుకబడి ఉంది. అది మదనన్న దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఏ సమస్యలు ఉన్నా గతంలో మేము చేసే అభివృద్ధి, మేము పదవిలో లేకున్నా కొన్ని రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ అవి వేసి ఇచ్చినాం. వాటి పట్లనే వాళ్ళకు ప్రజలకు నమ్మకం ఉండి ఈయన చేస్తాడని ఒక నమ్మకంతో జనాలు నాకు ఓటేసారు. ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ సంఘమైనా, ఏ యువకులైనా నేను అందరు వాడిని. వాళ్ళు ఓటేసిర్రు, వీళ్ళు ఓటేయలేరు నేను ఎలాంటి తపన పెట్టుకునేవాడిని కాదు. కొన్ని తెలియక జనాలు ఆపోతురు. ఎవరి పని వాళ్ళు చేయాలి. ఒక ఎంఆర్ఓ పని ఎంఆర్ఓ చేయాలి, ఒక పోలీస్ శాఖ పని పోలీస్ చేయాలి, ఒక సిపాయి పని సిపాయి చేయాలి. అది మన ఊరి గ్రామస్తులు తెలియక ఎన్నో ఉండి కొన్ని వాళ్ళతో చేపిస్తుర్రు. అది అట్లా కాదు. మనకు మన ఊరికి ఒక ఫారెస్ట్ ఆఫీసర్ తెలియదు ఇప్పటికీ. ఒక ఎంఆర్ఓ అంటే ఎన్నో శాఖలు ఉంటాయి. సర్పంచ్ దగ్గర 18 శాఖలు ఉంటాయి. ఆ శాఖల ఆఫీసర్స్ అందరినీ మంత్లీ ఒక 2 టైమ్స్, 2 వీక్లో ఒక ఆఫీసర్, 2 వీక్లో మీ అందరి సమక్షంలోనే ఇప్పుడు ఒక భూమి సమస్య ఉంది, ఎంఆర్ఓని ఇక్కడనే పిలిపించి ఇక్కడనే మీకు సమస్యలు పరిష్కరిస్తా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం. మనం ఇంతకుముందు ఎంఆర్ఓల చుట్టూ, ఎంపీడీఓల చుట్టూ తిరిగి పనిచేయచ్చు. ఇప్పుడు అలా కాదు. మన రేవంత్ రెడ్డి గారు, మన మదనన్న గారు, మన సీతక్క గారు ప్రజల దగ్గరకే పాలకులు వచ్చి అలా ఏమి సమస్యలు ఉన్నా తెలుసుకునేది. అందుకే మాకు గతంలో చెప్పారు. మేము కూడా మీకు అలాగే మన ఊరికి ఏ సమస్య ఉన్నా భూమి కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ శాఖ కానీ, అటవీ శాఖ కానీ, పింఛన్స్ కానీ, మీరు ఇంత గతంలో రామారెడ్డి పోయి పింఛన్ తీసుకునే వాళ్ళు, అలాంటి కాక మన ఊరినే కేటాయించి వ్యవసాయ శాఖ ఉంది, ఏఓ ఉండు, వాళ్ళు తెలియదు మనకు. ప్రతి మంత్లీలో 2 టైమ్స్ తీసుకొని పొలాలు చెకింగ్ చేయాలి, పురుగు మందు ఏది వాడాలి, ఎరువులు ఏది వాడాలి, అది అవగాహన. మన పల్లెటూరు, మన ఊరి జనాలు మొత్తం వ్యవసాయం నమ్ముకునే వాళ్ళు, వాళ్ళ ఆఫీసర్లు అనేటి వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనం చెప్పింది చేయాలి కానీ ఎవరో చెప్పితే చేయడం అది కరెక్ట్ కాదని నేను చెప్తున్నా. ఇంకా ఏ సమస్యలు ఉన్నా త్వరలోనే మేము ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి ఏం సమస్య ఉన్నా వాళ్ళకు అతి త్వరలోనే నెరవేరుస్తానని భావిస్తున్నాను.
గ్రామ ఉప సర్పంచి గొల్లాపల్లి.
మీరు గ్రామానికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మా గ్రామానికి మేము గెలవగానే కొన్ని హామీలు ఉన్నాయి కదా, అవి నెరవేరుస్తామని గ్రామస్తులకు కూడా చెప్పాము. ఇప్పటికీ వీధి లైట్లు అనేది పెట్టించినాము.
ఎల్ఈడి.
ఎల్ఈడి ముక్కలు ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ఎల్ఈడి పెట్టించాము. ఇంకా ముందు కూడా ఎమ్మెల్యే సార్ దగ్గరకు పోయి 5-6 బోర్లు అడిగి ఫండ్స్ తీసుకొద్దామని, తీసుకొచ్చి అక్కడ అక్కడ వీళ్ళ వార్డులలో వెళ్తామని, డ్రైనేజీ, సీసీ రోడ్లు సార్ దగ్గరికి పోయి ఫండ్స్ ఇట్లా తీసుకొద్దామని అనుకుంటున్నాం.
సర్పంచ్ గారు, మీరు మీ గ్రామ ప్రజలకు, మీరు గెలిపించిన గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలకు సేవ చేయడమే మా లక్ష్యం. నేను అది ముందుగా వాళ్ళకు చెప్పిన, మనకు ప్రజలతో మమేకమై వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఊరికి తాగునీటి సమస్య ఉంది. అది ఎమ్మెల్యే గారు కూడా వాగ్దానం ఇచ్చిండు బోర్లు ఇస్తామని. దాన్ని దృష్టికి తీసుకెళ్ళి పింఛన్స్ కానీ ఇంకా ఇండ్ల ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి మా ఊర్లో. ఒక 8 ఇండ్లు ఇచ్చిండ్రు. సెకండ్ విడతలో ఒక 35 ఇండ్లు వాంటెడ్ ఉన్నాయి. సార్ వారిని దృష్టికి తీసుకెళ్ళి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి న్యాయపరంగా ఇవ్వాలని మా ముఖ్య ఉద్దేశం. ఇది మా అందరు గ్రామస్తులు కూడా సహకరించాలి. ఏ వార్డులో అయినా వాటర్ సమస్య ఉన్నా, డ్రైనేజ్ సమస్య ఉన్నా, సీసీ రోడ్ సమస్య ఉన్నా ఫస్ట్ మాకు ఫండ్ ఇచ్చినా కానీ ఏ వార్డ్ నెంబర్ అవుతుందో ఆ వార్డ్ నెంబర్కి నేను ఫండ్ ఇస్తాను. నేనే చేయాలని కాదు, వాళ్ళ వార్డులో వాళ్ళు మంచిగా చేసుకుంటేనే వాళ్ళకి నెక్స్ట్ టైం కూడా రేపు మా వార్డులో ఇతను పని చేసిండు ఈయనకు ఓటేయాలని ఉంటుంది. ప్రతి పని సర్పంచ్ చేయడం ముఖ్యం కాదు. నేను గతంలో పదవి లేనప్పుడు కూడా మనూరులో కానీ కన్నాపూర్లో కానీ రంగంపేటలో కానీ రోడ్లు వేసిన.
మన ఊరికి ఫస్ట్ సేవ చేయడమే నా లక్ష్యం. దాన్ని మా పాలకవర్గం కూడా నాతోటి చాలా మంచి మనుషులు, మంచి యువకులు, అమ్మ లక్కలు గెలిచి వాళ్ళు కూడా కొంచెం ఎడ్యుకేషన్ పర్సన్స్ తెలిసిన వాళ్ళు, వాళ్ళతో పాటు నేను వాళ్ళకు సలహా సూచనలు ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళి మా పాలకవర్గం ఈరోజు ఏర్పడిన తర్వాత మంచి 5 సంవత్సరాలలో గుర్తింపు, ఒక 20 సంవత్సరాలు గుర్తింపు ఉండేలాగా పనులు చేయడమే ముఖ్య లక్ష్యం. దానికి మాకు గ్రామస్తులు, మా బాడీ కానీ, విలేజ్ కమిటీ కానీ, అన్ని సంఘాలు కానీ అందరు సహకరిస్తారు. నేను పని చేసే దాంట్లో ఫ్రాడింగ్ ఏం జరగదు. నేను ఫస్ట్ ఏదైనా ఫండ్ వస్తే ఏ వాడికైతే అవసరం ఉందో ఆ వాడికి ఇచ్చి తీర్మానం చేపిస్తాను. అలాంటప్పుడు ఏదైనా సమస్యలు వాళ్ళతో కానప్పుడు నేను ముందుకు ఇంకా ఏదైనా ఉంటే కూడా తీసుకెళ్తాను.
ఏమన్నా చెప్పదలుచుకుంటున్నారా?
మా ఎమ్మెల్యే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు కాంగ్రెస్ నుంచి నా ఒక్కరిని పేరు ఇచ్చిండు, యాదవ్ మీరు గెలిచిరండి, మీకు ఫండ్ కానీ ఊరు సమస్యలు ఉన్నా ఏదున్నా నాకు ఒక ఇందిరమ్మ, నేను ఏ పదవి లేనప్పుడు ఇందిరమ్మ కమిటీలు ఇచ్చిండు, మండల సెక్రటరీలు ఇచ్చిండు. నేను సార్కి ఎల్లవేళ రుణపడి ఉంటా. నాది నేను పట్టుకున్న జెండా కాంగ్రెసే జెండా, ఆ జెండాలోనే పనిచేస్తా, ఆ జెండాలోనే ఉంటా. మదనన్న గారు ఎంతో నాపై నమ్మకం ఇచ్చి నువ్వు మంచి మెజార్టీతో గెలిచిరా అన్నప్పుడు నా ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించిండ్రు. నేనైతే ఎప్పుడు నేను ఈ సర్పంచ్ అయినా నాకు సంతోషం లేదు. నా ప్రజలకు 5 ఏళ్ళల్లో న్యాయమైన నేను ఏ హామీలు ఇచ్చినో హామీలు నెరవేర్చినప్పుడే నాకు ఈ సర్పంచ్ అయిన పదవి గౌరవం దక్కుతుంది. అది నేను ఇంతకుముందు కూడా చెప్పినా మళ్ళీ కూడా చెప్తున్నా, నేను సర్పంచ్ కాగానే నాకు ఏదో కిరీటం వస్తుందని కాదు, వారి సమస్యలు నేను పరిష్కరించినప్పుడే నాకు సర్పంచ్ అనే గౌరవం ఉంటుంది. సర్పంచ్ గెలిచిండు 5 ఏళ్ళు ఉండు పోయిండు అంటే అది కాదు. నాకు మంచి ఇంకా రాబోయే రోజుల్లో నాకు భవిష్యత్తు ఉంది. నేను మంచి మా ఊరి నుంచి డెవలప్ అవ్వాలని ఆశ ఉంది. మా ఊరి నుండి మంచి మండలంలోనే గ్రామం ఆదర్శంగా తీసుకోవడం నా లక్ష్యం. దానికి నేను ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ ఎవరికి ఉన్న వారికి వెళ్ళి సంప్రదించి నేను ఫండ్ తీసుకొచ్చి మా ఊళ్ళోనే మంచి మెజారిటీ ఉంటా. సార్ కూడా నేను నాకు మొన్న వాళ్ళ ఆఫీస్ నుండి పంపిండు, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయంటే కూడా చెప్పిన. త్వరలోనే సార్ వస్తుండు, సార్ దగ్గరికి వెళ్ళి మేము ఆ పథకాలను తీసుకొచ్చి ఊరికి చేస్తానని భావిస్తున్నాను.
చివరిగా నిన్ను గెలిపించిన గ్రామ ప్రజలు, భారీ భారీ మెజార్టీతో గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వారికి ఎన్నంటే నేను రుణపడి ఉంటా. ఏ కష్టకాలమైనా, ఆపదలైనా, అర్ధరాత్రి అయినా, ఏదైనా హాస్పిటల్లో కానీ మేజర్గా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళను నన్ను గెలిపించిన వాళ్ళైనా, నాకు ఓటు వేసిన వాళ్ళైనా, ఓటు వేయని వాళ్ళకైనా నేను ఒక మీకు సేవ అనుకునిగానే ఉంటా. ఎన్ని రోజులు 5 సంవత్సరాలు మీకు అర్ధరాత్రి ఏ ఆపద వచ్చినా మీరు నాకు ఫోన్ చేయండి. నాకు తెలిసిన వెంటనే నాకు తెలియకుండా మీ దగ్గరికి వస్తా, మీ సమస్యలను పరిష్కరిస్తా. మీకు ఎలాంటి కష్టకాలంలో ఉన్నా నేను ఒక సేవకునిగా ఈ గ్రామానికి సేవకుని మాత్రమే పాలించేటోడు ఏదో నాకు ప్రభుత్వం ఉన్నది, కానీ మీరు లేనిది ఇవాళ ఈరోజు నాకు ఈ మీడియా TADA media ఫస్ట్గా నాకు గెలవగానే ఇంటర్వ్యూ తీసుకున్నందుకు చాలా శుభాకాంక్షలు వారికి కూడా. ప్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ప్రజలతోటే ఉంటా, ప్రజల పట్లనే ఉంటా, ప్రజలతో మమేకమై వారి సమస్యలు బీడీ పింఛన్స్ చాలా ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు నేను మళ్ళీ మీకు స్వాగతించినప్పుడే అప్పుడు మనకు జనాలలో కూడా సానుభూతి ఉంటుంది. నేను మీ అందరితో అందుబాటులో ఉంటా. మీరు కొందరు అపోహలు చెప్పినవి కూడా నమ్మద్దు. ఏదున్నా నేను సేవ చేసుకునేటోనే. మీకు సీసీ కానీ, ఒక వాటర్ ట్యాంక్ కానీ, అక్కడ నంది విగ్రహం దగ్గర కమాన్ కానీ, తాగునీటి సమస్యలు కానీ, బోర్స్ కానీ, మంచి చెడ్లకి అన్న దృష్టికి మొన్ననే రిపోర్ట్ పంపిన. త్వరలోనే నేను అన్నను మా పాలకవర్గాన్ని తీసుకెళ్ళి అలా ఊకుండా పెట్టి అన్నతో ఏదన్నా ఇంకా ఫర్దర్ ఏమి ఇస్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి చేసి నేను గ్రామస్తులకు ఎల్లవేళలా మంచి చేయాలని నా లక్ష్యం. ఆ లక్ష్యం ఉందనే నన్ను జనాలు గ్రహించి గెలిపించారు. వారికి ఎప్పుడు నేను అలాంటి మోసపూరిత పనులు చేయ. నేను మీలో ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి, రాకున్నా మీరు నేను మీ ఇంటికి వచ్చి కూడా తెలుసుకొని చెప్తాను. యువకులతో మమేకమై ఉంటా. ప్రతి సంక్రాంతికి నేను GPL season 1, 2 అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. 70,000 ఫస్ట్ సీజన్, సెకండ్ సీజన్ 50,000. ఎక్కడెక్కడనో మన యువకులు హైదరాబాద్లో కొందరు జాబర్స్ కామారెడ్డిలో ఎక్కడనో ఉంటారు. వాళ్ళందరూ ఒక దగ్గర కలిసి చేయాలనే ఆశతో వాళ్ళకు పిల్లలకు 2 సీజన్లు అవకాశం ఇచ్చిన. ఈసారి కూడా వాళ్ళు మమ్మల్ని నచ్చి అడిగారు. నాకు అంతగా కాకుండా ఈసారి ఎంతనో కొంత పిల్లలకు నేను తోడ్పడి సాయం చేయాలనుకున్నా, చేస్తాను కూడా. ఎప్పటికీ ఏది ఉన్నా యువకులకు అందుబాటులో ఉంటా, ప్రజలకు అందుబాటులో ఉంటా. మా మిత్రుడే ఉప సర్పంచ్, వారు కూడా మాకు మంచి, మా ఒకటే పార్టీ. మా నాన్న కూడా గ్రామ అధ్యక్షుడు ఉండే, వార్డు నెంబర్ ఉప సర్పంచ్ అయ్యిండు. వారు కూడా మా సపోర్ట్ ఉంటుంది, వారికి మా సపోర్ట్ ఉండాలి. మేమిద్దరం ఏ పక్షాన్ని కూడా ఒకటైనప్పుడే గ్రామ డెవలప్మెంట్ అవుతుంది. వారికి కూడా నేను చెప్పిన, ఇంకా ఏ సమస్యలు ఉన్నా వార్డు మీటింగ్లో కానీ బాడీ మీటింగ్లో కానీ తీర్మానించే నిర్ణయం తీసుకుంటామని భావిస్తున్నా. ఇట్టి అవకాశం ఇచ్చిన ఈ మాట్లాడే స్టేజ్ నాకు ఒక 7 ఏళ్ళ కోరిక ఉండే. ఇది చాలా డ్రీమ్ ఇది నాది. ఈ డ్రీమ్ నాకు మదనన్న పూర్తిగా సహకారం ఇచ్చిండు. వారికి ఎన్నాంటో నేను రుణపడి ఉంటా. ఇది మా మండలంలో అందరికీ పెద్ద పెద్ద వాళ్ళకు కూడా, అధ్యక్షులకు కానీ వివిధ హోదాలు ఉన్న వాళ్ళకు కూడా తెలుసు, కిషన్కు ఒక సర్పంచ్ అని ఒక డ్రీమ్ ఉంది. ఈ డ్రీమ్ నాకు చాలా గ్రామస్తులు, నేను ఎలా చెప్పాలంటే బాధలో ఉండి చెప్తున్నా. ఈ డ్రీమ్ అనేది నాకు 7 ఇయర్స్ నుంచి ఉండే. ఈ డ్రీమ్కు నాతో ఉండి, నాకు కష్టకాలంలో నా వెన్నంటుండి, అర్ధరాత్రైనా పగలైనా ప్రచారంలో భాగం కానీ ఓటర్ల భాగం కానీ వారు ఇలా నా మనసులో నా గుండెలో ఉన్నారు. వాళ్ళకు ఎలాంటి కష్టం వచ్చినా నాకు నేను వాళ్ళ ఇంటి మనిషిలా వాళ్ళ అన్నలా ఉండి దగ్గర ఉండి ఆపద కానీ, వారికి పెన్షన్స్ విషయంలో కానీ, ఇందిరమ్మ విషయంలో కానీ, తాగునీటి విషయంలో కానీ ఏ సమస్య ఉన్నా మాకు నా ధైర్యం ఏమిటంటే నా వెనుక మా బాస్ అంటే మా మదనన్న ఉన్నారు. మా అన్న ఉన్నాడని నేను వాగ్దానాలు ఇచ్చిన. ఆ వాగ్దానాల మీద అన్న కూడా నాకు కనకరించి నాకు మంచి సపోర్ట్ చేసిండు. ఆ సపోర్ట్ తోటే నేను గెలిచిన. ఇంకా ముందు ముందు కూడా నాకు అన్న ఆశీర్వాదం ఎల్లవేళలా ఈ 5 ఏళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు ధైర్యమే మా మదనన్న. మా మదనన్నతోటి ఆయన బాటలో నడుస్తాని మీకు తాడా ప్రెస్ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్గా మదనన్న గారికి, గ్రామస్తులకు, మా పాలక వర్గానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ
గ్రామస్తులకు, గ్రామ ప్రజలకు, మా పాలకవర్గం వార్డులకు, నన్ను ఉప సర్పంచ్ చేసిన వార్డు మెంబర్లకు మరియు మా సర్పంచ్ గారు పాటు ఎల్లవేళలా కలిసి పనిచేస్తామని కృతజ్ఞతలు తెలుపుతున్నాం.